104 ఏళ్ల తర్వాత అద్భుతం. ఈ రాసులకు అఖండ ధనయోగం. ఏడాది నుంచి ఎదురుచూస్తున్న విజయదశమి రానే వచ్చేసింది. ఆశ్వయుజ మాసంలో దేవీ నవరాత్రులను ఎంతో వైభవంగా, కన్నుల పండువగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తారు. అక్టోబరు 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు జరిగే శరన్నవరాత్రి ఉత్సవాల సమయంలో దుర్గాదేవి ఆశీస్సులు అన్ని రాసుల వారికి లభించనున్నాయి. కొన్ని రాసులకైతే అద్భుతమైన యోగాల వల్ల ఆర్థిక ప్రయోజనాలు సిద్ధించబోతున్నాయి. 9 రోజుల పాటు అమ్మవారికి 9 రకాల నైవేద్యాలను సమర్పిస్తారు. చెడుపై మంచి గెలుపునకు గుర్తుగా విజయదశమిని జరుపుకుంటాం. దాదాపు 104 సంవత్సరాల తర్వాత దేవీ నవరాత్రుల్లో గొప్ప యోగాలు వస్తున్నాయి. వీటి ప్రభావం ఏ ఏ రాసుల వారిపై ఉంటుందో తెలుసుకుందాం. మేషరాశి వీరికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అన్నదమ్ములతో ఉన్న విభేదాలన్నీ పరిష్కారమవుతాయి. లాటరీలు తగిలే అవకాశం కనపడుతోంది. విందులు, వినోదాలతో జీవితాన్ని గడుపుతారు. అనుకోని రీతిలో డబ్బులు వచ్చిపడతాయి. మిథునం తండ్రి వైపు నుంచి ఆస్తులు లభిస్తాయి. న్యాయపరమైన వివాదాల్లో ఉన్న కేసుల్లో విజయం లభిస్తుంది. బంధువులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనలాభం ఉంది. ఎంత శ్రమ పడితే అంత డబ్బు లభిస్తుంది. వాటిని పొదుపు చేయడం అనేది సరైన రీతిలో చేస్తే భవిష్యత్తులో మంచి రాబడులను ఇస్తాయి. ధనస్సు రాశి ప్రభుత్వ ఉద్యోగులు ఎప్పటినుంచో కంటున్న కల నెరవేరుతుంది. మీ వల్ల గతంలో లాభం పొందినవారు అండగా నిలుస్తారు. లాటరీలు తగిలే అవకాశం కనపడుతోంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇతరులతో వివాదాలకు వెళ్ళొద్దు. ఈ సమయం కలిసి వచ్చే సమయం. వివాదాల వల్ల అది జారిపోయే అవకాశం ఉంటుంది. తులారాశి ఇన్ని సంవత్సరాలుగా పడిన కష్టం డబ్బుల రూపంలో మీ ముందుకు వస్తుందని చెప్పొచ్చు. కొత్త ఇంటిని లేదంటే స్థలాన్ని కొనుగోలు చేస్తారు. రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెడితే వాటి నుంచి అఖండ ధనలాభం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.